ప్రజాస్వామ్యంలో అప్రజాస్వామికంగా జరిగిన ఈ ఎన్నికలు రౌడీయుధంతో జరిగిన ఎన్నికలు ఇవి ప్రజలందరూ నాకు కొంత చాలా వరకు సపోర్ట్ చేశారు వాళ్ళందరికీ నా ధన్యవాదాలు ఈ ప్రజాస్వామ్యంలో ఈ అప్రజాస్వామికంగా జరిగిన ఈ ఎన్నికలు దాని గురించి మనం అనుకోవాల్సిన అవసరం లేదు మొన్న జరిగిన పదకొండవ తారీఖు అందరూ చూశారు ప్రతి ఒక్కళ్ళు ఏం జరిగిందో అందరికీ తెలిసి చెప్పాల్సిన అవసరం లేదు రిగ్గింగులు రౌడీజాలు అదే పైకి వచ్చింది అదే గెలిచింది అది ఒక మహిళ మీద అది ఎంతవరకు న్యాయమో మీరే ఆలోచించాలి ప్రజలు కూడా ఆలోచించుకోవాలి అంత భయపెట్టి భయాందోళనకు గురి చేసినా కూడా ఒక్కొక్కళ్ళు భయపడతారు ఒక్కొక్కళ్ళు ధైర్యంగా ఉన్నారు వాళ్ళు కూడా మనం అనే పని లేదు వాళ్ళ ఇబ్బందులు వాళ్ళకు ఉంటాయి వాళ్ళ సమస్యలు వాళ్ళకు ఉంటాయి తర్వాత ఏంటనేది కానీ ఇదైతే చెప్పడానికి రానిది చెప్ప నలవి కానిది అనుకోవడానికి కూడా సిగ్గుగా ఉన్నది ఇది ఒక మహిళ మీద ఇలా చేయటం ఎంతమంది వచ్చి ఎంత చేయాల్సిన అవసరం లేదు ఇంతకుముందు లాస్ట్ ఎలక్షన్ ఎలా జరిగింది ఈ బై ఎలక్షన్ ఎలా జరిగింది అన్ని చోట్ల జరిగిన బై ఎలక్షన్స్ ఎలా జరిగినాయి ఒక రౌడీ రాజ్యంతో జరిగింది ఇది మీరు అందరు కదా ఇంకా చెప్పాల్సిన పనే ఉంది ఈ రౌడీ యుధం చూస్తున్నారు కదా త్రీ మంత్స్ నుంచి ఫోర్ మంత్స్ నుంచి చూస్తూనే ఉన్నారు మాట్లాడితే అమ్మాయి మాట్లాడింది అంటారు నవ్వితే అంటారు గట్టిగా మాట్లాడితే ఇవాళ ఎందుకు గట్టిగా మాట్లాడింది అంటారు మనం రౌడీ యూధం మాత్రం రోజు చేయచ్చు ఒక కార్యకర్తకి అండగా ఉండాలి కదా మరి అందరు కార్యకర్తలకి భయపెట్టిన వాళ్ళ దగ్గరికి వెళ్ళా వెళ్ళి ధైర్యం చెప్పి అండగా నిలబడి కార్యకర్తల కోసం మాట్లాడిన దాన్ని కూడా తప్పుగా తీసుకున్నారు దాన్ని కూడా పోతాలో చూపించారు ఒక మహిళని ఇలా చేయడం ఫస్ట్ టైం మీరే చూస్తున్నారుగా ఒక మహిళ మీద ఇలా చేయటం దీన్ని గెలిపనరు అడ్డదారులు వచ్చి అడ్డంగా చేసి నేను చూసా కదా మొన్న నేను అడ్డం పడ్డాను ఎక్కడికక్కడ అడ్డం పడతానే వచ్చాను చాలా చేసుకుంటా వచ్చాము అది కూడా లేడీస్ని చేసుకొచ్చాం అన్ని చోట్ల లేడీస్ని చేసాము అంత ధైర్యంగా నిలబడి చేత గారు యూసఫ్ కూడా బోర్బండ మొత్తం నేను ఎంఐఎమ్ నాలుగైదు పార్టీలు నిలబడితేనే నా భర్తకి పదహారు వేలు చెల్లర వచ్చింది ఏ పార్టీ లేకోకుండా మేమిద్దరమే ఉన్నప్పుడు అది వచ్చిందంటే రౌడీయుజంతో వచ్చింది స్వతహాగా తెచ్చుకున్నది కాదు నైతికంగా నేనే గెలిచాను రౌడీయుజం గెలిచింది అనేది నాకు సంబంధం లేదు అది గెలిపే కాదు అసలుకి అందరూ వచ్చి గెలిపించుకున్నది అది అది అధిష్టానం అధికారంలో ఉంద కాబట్టి రౌడీదాన్ని చేసి రిగ్గింగ్ చేసి ఎక్కడ రిగ్గింగ్ చేశారు లోపల ర్యాగింగ్ చేస్తున్నారు అప్పుడే రౌడీజం స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ మార్నింగ్ నుంచే స్టార్ట్ అయింది చీరల మీద కామెంట్స్ ఆ ఎదవలు ఇచ్చిన చీరలు కట్టుకొని వచ్చామని అంటున్నారు మరి ఎక్కడ స్టార్ట్ అయింది అప్పుడే ర్యాగింగ్ స్టార్ట్ అయింది ఆడలేదు మగ లేదు మహిళలకు ఇట్లాగే చేసేది గెలిస్తే గెలువు ఏదో జన్మానుకో శివరాత్రి అని గెలిచావు ఇప్పుడు గోపీనాథున్నంతకాలం మూసుకొని కూర్చున్నావు గోపీనాథ్ లేపయేసరికి బయటకు వచ్చి వాళ్ళని ప్రతాపం చూపిస్తున్నావు నీ గెలిపేం కాదు ఇది అందరూ కలిసి చేసిన గెలుపు నీకు అది నీ స్వతహాగా గెలిచింది కాదు చెప్తున్నాక నైతికంగా నేను ఎప్పుడో గెలిచిపోయాను రౌడీయుతంగా గెలిచాను ఇంకా చెప్పండి ఇంకేమైనా కావాలా ప్రతి చోట ప్రతి చోట కన్నడము గొద్దడమే కదా మరి అందుకే కదా నేను అంత ఓపెన్ అయ్యి వాళ్ళకి సపోర్ట్ ఇచ్చి మాట్లాడింది ఎప్పుడు దాన్ని ఎందుకు మాట్లాడ వాళ్ళు పడే బాధ చూడలేక నేను బయటకు వచ్చి మాట్లాడగలను దాన్ని కూడా తప్పుగా పెట్టారు ఇంట్లో మనిషి చచ్చిపోయినప్పుడు బాధ ఉంటది దాన్ని అడ్డం పెట్టుకుని ప్రతిసారి కథలు చెప్పుకుంటే పోతే ఎట్లాగా ఇప్పుడు నేను ధైర్యంగా ఉంటాను కదా కార్యకర్త ధైర్యంగా ఉండేది మాట్లాడదాసింది కాబట్టి మాట్లాడాను

యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America, America, America. America lo Chadwalan kunewale ki Vishwasanyameru mana Saurya Consultancy. UK one year masters. UK one year masters. Two years work permit up to five years visa. Contact Saudi Consultancy. Contact 89851-89851.